హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA, ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? నమ్మదగిన దేవుడు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు నిన్ను నన్ను కాపాడుచూ సంరక్షిస్తూ ఉన్నాడు. ప్రియులారా, నూతన దినం ప్రసాదించిన మహోన్నతునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారా? ఉదయకాలమే లేచి ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానం చేశారని నమ్ముచున్నాను. మరలా వాగ్దానాలు అనేకమైనవి, అనేక మంది దైవజనులు చెప్తున్న వాటిని మరి తరచూ వింటూ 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 మనం ఉంటే గనక వినుట వలన మనకి విశ్వాసం పుడుతుందండి. ప్రభులో స్థిరులమై ఉండగలుగుతాం. రండి, దినం ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు, వాగ్దానాలు మనం విని ఆశీర్వదించబడతాము. తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 9వ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదియునై ఉన్నది. 1 Timothy 4:9. The word is a faithful saying and worthy of all acceptance. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యం యొక్క విశిష్టతను గూర్చి మరి ఆ గొప్పతనం ఏమిటో మనం అందరం బాగుగా ఎరిగిందండి. దేవుని మాట వెల్లడి అగుటతోడనే ఈ లోకమంతా కూడా సృష్టించబడినట్టుగా, తన వాక్కు చేత సమస్తాన్ని సృష్టించినట్లుగా, ఇది కలుగుగాక అనగానే కలిగినట్లుగా మనం చూస్తున్నాం. ఆ వాక్కుకి, వాక్యము అనగా వాక్కు, దేవుని వాక్కు. నీ దేవుని వాక్కుకి ఎంత విశిష్టత ఉందో, ఎంత గొప్పతనం ఉందో, ఎంత పవర్ ఉందో మీరు చూస్తారు కదా ప్రియ దేవుని బిడ్డలారా. ఇక్కడ చూస్తా ఉంటే ఈరోజు ప్రభు మాట్లాడుతా ఉన్నాడు ఏమని, ఈ వాక్యం అంట నమ్మదగినది, పూర్ణ అంగీకారానికి యోగ్యమైనది. నువ్వు తప్పకుండా అంగీకరించడానికి యోగ్యమైందంటూ ఈ లోకంలో ఏదైనా ఉందంటే అది దేవుని యొక్క వాక్యం మాత్రమేనండి. అది సత్యము ప్రియ దేవుని బిడ్డలారా, అది నమ్మదగినది, అసత్యమే లేనిది, అబద్ధమాడనిది ప్రియులారా దేవుని యొక్క వాక్కు అండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. 119వ కీర్తన అంతా చూస్తా ఉంటే మనం ఎంతో విశిష్టమైన మాటలు వాక్యాన్ని గురించి మనం చదువుకుంటూ ఉంటాము. అది మనం నెమరు వేసుకుంటే అద్భుతంగా ఉంటుందండి ప్రియులారా. దేని చేత మన నడతను శుద్ధిపరచుకుంటామంటే దేవుని యొక్క వాక్కు చేతనే అని చెప్పేసి, వాక్యము చేతనని 119వ కీర్తన 9వ వచనంలో మనం చూస్తూ ఉంటామండి. 105వ వచనంలో మనం చూస్తే ఇదే కీర్తనలో అది మన పాదాలకి దీపము, మన త్రోవకు వెలుగై ఉంటుందని చెప్పి మనం చూస్తూ ఉంటాము.
అంతేకాదు ప్రియులారా, 25వ వచనం కనుక చూస్తా ఉంటే నీ వాక్యము చేత నన్ను బ్రతికింపుము అని చెప్పేసి ప్రార్థన చేసినట్టుగా చూస్తాము. 50 వచనంలోకి వచ్చేటప్పటికి నీ వాక్యమే నన్ను బ్రతికించింది, నా బాధలో అదే నాకు నెమ్మది కలిగిస్తున్నది అని చెప్పి మరి సాక్ష్యం ఇవ్వడానికి దావీదు భక్తునికి అంత కృప దొరికిందండి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ వాక్యాన్ని నమ్మితే ఇది నమ్మదగినది. దేవునికి స్తోత్రం. ఇది అంగీకరింపదగినది, పూర్ణాంగీకారం అంటే మరి పూర్తిగా అంగీకరించదగినది దేవుని యొక్క వాక్యం. కాబట్టి ప్రియులారా, మన యొక్క జీవితాల్లో నెమ్మది కావాలా, సంతోషం కావాలా, లేకపోతే సమస్య నుంచి విడుదల కావాలా, ఇక్కడికి రండి, దేవుని యొక్క వాక్యం దగ్గరికి రండి. ఈ వాక్యం నిన్ను బ్రతికిస్తుంది, బాధలో నివారణ కలుగ చేస్తుంది, నీ రోగం నుంచి నిన్ను స్వస్థపరుస్తుందండి. ఎవరైనా బలహీనతగా ఉంటే పదే పదే వాక్యాన్ని ధ్యానించాలి, పదే పదే వాక్యాన్ని నెమరవేసుకోవాలి. నిజానికి ఆ బలహీనతలో దేవుని యొక్క వాక్యాన్ని చదువుకోవాలన్న మనసు కూడా ఉండదండి. అయితే ప్రియులారా, మీరు చదవలేకపోతున్నారు అయితే వినండి, వినండి, వినండి. వినుట వలన విశ్వాసం కలుగుతుంది, ప్రభు స్వస్థపరుస్తాడనే ఆ యొక్క భరోసా నీకు కలుగుతుందని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. పిల్లల, వాక్యం విని ఎవరైతే గైకొంటారో వారు ఎల్లప్పుడూ దేవుని ప్రేమించేవారుగా, ఇతరులను ప్రేమించేవారుగా ఉంటారు అని చెప్పి, అంటే ప్రేమ పరిపూర్ణంగా వారిలో ఏర్పాటు చేస్తుందని చెప్పి కూడా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. ఇలా చెప్పుకుంటూ పోతే వాక్యం యొక్క విశిష్టత మొదటి పేజీ నుంచి చివరి పేజీ వరకు పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూనే ఉంటామండి. అయితే ఈ వాక్యం ఎవరంటే యేసయ్యేనండి. దేవునికి స్తోత్రం. ఆ వాక్యము శరీరధారిగా ఈ భూలోకానికి వచ్చినట్లుగా యోహాను శుభవార్తలో మనం చూస్తూ ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, 1:14 వచనం, ఆ వాక్యమే శరీరధారి అయి మనకి ఈ లోకానికి వచ్చి ఆయన మానవుడిగా మనందరి కోసము తన ప్రాణాన్ని సమర్పించారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సజీవుడుగా తిరిగి లేచాడు దేవాది దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యము నమ్మదగినది కాబట్టి ప్రకటన గ్రంథం చివరి గ్రంథంలో మరి 22వ అధ్యాయంలో 7వ వచనంలో చూస్తే ఈ యొక్క గ్రంథంలోని ప్రవచన వాక్యములు గైకొని వారు ధన్యులు అంటా ఉన్నాడండి. అంటే దేవుని యొక్క వాక్యాన్ని మనం గైకొంటే ధన్యుల జాబితాలో ఉంటామండి. కాబట్టి ప్రియులారా, ఆసాంతము కూడా దేవుని యొక్క వాక్యాన్ని చదివి విని ప్రియులారా దానిని అనుసరిస్తూ మనం ప్రభులో ముందుకు కొనసాగాలని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. అలాంటి కృప చేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ నడిపించి ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. ద్వితీయోపదేశ కాండము 2వ అధ్యాయం 7వ వచనం, నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు నీకు తోడై ఉన్న దేవుడు. ప్రియ దేవుని బిడ్డ, మరి ఆ తోడై ఉన్న దేవుని ఎప్పుడూ నువ్వు విడిచిపెట్టొద్దు. హత్తుకుని ఉండండి, ఆశీర్వదించబడండి, నూతనమైన దీవెనలు పొందుకునండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు, నమ్మదగిన దేవుడానికి వందనాలు నాయన. నీ వాక్యం పూర్ణ అంగీకారానికి యోగ్యముగా నువ్వు మాకు ఉంచావు, నీకు స్తోత్రాలు ప్రభా. దానిని మేము గ్రహించి నాయన అనుసరిస్తూ ప్రభా నీలో ముందుకు సాగిపోయే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని, వాగ్దానం చేత మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని ప్రభా. నశించిపోతున్న ఆత్మలు ఎన్నో ఉన్నాయి ప్రభా నాయన. నిన్ను ఎరగాక, నిన్ను సురక్షకునిగా అంగీకరించలేక ప్రభా నాయన, ఆయన విరుద్ధావేశాలతో భావములతో ప్రభా నాయన నీకు దూరం అయిపోతున్న ప్రజానికాన్ని రక్షించి మహిమ పొందుకోమని నీ కృపగల హస్తాలకి బిడ్డలందరినీ సమర్పించుకుంటూ ప్రభా నాయన, నాయన తండ్రి నీవే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావంతో బిడ్డలను నింపండి ప్రభా. నాయన చీకులు, చింతలు, వ్యాధులు, కష్టంలో ఉన్న వారందరికీ విడుదల దయచేయండి. అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యములు వింటున్న వారి జీవితాల్లో జరిగించి మహిమ పొందుకోమని, ఏ మేలు కొరకైతే ఈ ఉదయకాలం ఎదురు చూస్తున్నారో ఆ అద్భుతమైన మేలుతో బిడ్డలు తృప్తిపరచబడుదురుగాకని తెలియజేస్తూ ప్రభా ఈ సన్నిధిలో వేడుకుంటూ నాయన నీ కృపగల హస్తాలకు మా బిడ్డలందరినీ సమర్పిస్తూ యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవ దేవుని నిన్న సహవాసం బిడ్డలెల్లరికీ సదా తోడే ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.